ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, నా పేరు doctor N Subramanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. చాలామంది రకరకాల పక్షవాతాలతో బాధపడుతుంటారు. పక్షవాతాలు చాలా రకాల, లెఫ్ట్ సైడ్ వస్తుంటుంది, రైట్ సైడ్ వస్తుంటుంది. ముఖ్యంగా ముఖ పక్షవాతం అని వస్తుంటుంది, దాన్నే బెల్స్ పాల్సీ అంటుంటారు. ఈ బెల్స్ పాల్సీకి చాలామంది చాలా రకాల ట్రీట్మెంట్స్ చేసుకుంటుంటారు. ఒక్కోసారి అది సరైన ఫలితం రాకుండా మూతి వంకరగా ఉండడం, వాళ్ళు నోట్లో నీళ్ళు పోసుకున్నట్లయితే అది లీక్ అయిపోతూ అంటే జారిపోతున్నట్టు ఉండడం, కళ్ళు పూర్తిగా మూసుకోలేకపోవడం, మాట తడబడ్డం, తలనొప్పి, ఇక రకరకాల న్యూరో ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి. సో దీంతో ఆయుర్వేదంలో ఒక మంచి చికిత్సా విధానం ఉంది. దీనికి దీన్ని కుక్కుటాండ స్వేదము అని చెప్పని అంటారు ఈ చికిత్సని. ఇప్పుడు అది ఒకరి మీద ఈ ఒకరికి ఈ సమస్య వచ్చి వాళ్ళకు ఆ చికిత్స ఎలా చేసుకోవాలి అనేది చేసి చూపిస్తున్నాం. దాన్ని ఒకసారి మీరు గమనించండి, మిగతా వివరాలు తర్వాత నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆయిల్తో ఒక ఒక కొన్ని మూలికలతో ఆ యొక్క ద్రవ్యాలను తయారు చేసి ఇలా మేము తయారు చేసుకున్నాం. ప్రధానంగా దీంట్లో కోడిగుడ్లు, నిమ్మకాయ ఉంటుంది. తర్వాత ఒక హెర్బల్ మెడిసిన్ దాంతో కలిపి ఉంటాం. దీనికి ఒక ఆయుర్వేద ఔషధ తైలాన్ని ఈ దీన్నంతా మొత్తం ప్రాసెస్ చేసుకునే విధానం చెప్తాను. ఇలా తయారు చేసి వేడిగా ఈ ఆయిల్లో ఇలా ముంచి తీస్తూ ఈ వేడిదనం ఉంటుంది. ఈ వేడితో ఇది మనం ముట్టుకోలేనంత వేడిగా ఉంటుంది. కానీ చూడండి, ఇక్కడ ఇట్లా చికిత్స చేస్తాం ఈ విధంగా. చూడండి, ఈ విధంగా ముఖం మీద చికిత్స ఇలా చేస్తాం అనమాట. ఇది ముఖపక్షవాతం ఒకవైపు మనకు లాగుతున్నట్లయితే దీన్ని మనకు ఇలా ఈ వేడిగా ఉండేదాన్ని ఇలా ముట్టుకుంటేనే మనకు భరించిన వేడి ఉంటుంది. కానీ దీన్ని ఇలా చేస్తుండడం వల్ల ఈ ఈ సమస్యతో బాధపడుతుండే వాళ్ళకి అంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఈ చికిత్సతో ఈ సమస్య ఇరవై ఒక్క రోజుల్లో శాశ్వతంగా తగ్గిపోతుంది. అసలు ఈ సమస్య మళ్ళీ రాదు కూడా, అంత బాగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా ఈ ఒక సైడు వీరికి వచ్చేసిన దాన్ని ఈ చికిత్సతో ఇప్పుడు మేము ఇలా చేస్తున్నాం. చూడండి, ఇది వేడిగా కాపడం పెట్టడం. దీన్ని కుక్కుటాండ స్వేదం అంటారు. కుక్కుటాండము అంటే ఎగ్స్ అనమాట. దాంతో నిమ్మకాయలు, కొన్ని మెడిసిన్ ద్రవ్యాలను కలిపి దాన్ని ఒక వేపుడు చేసి ఓ మూట కట్టి ఇలా నూనెలో మళ్ళీ దాన్ని ముంచి ఇలా చికిత్స చేస్తాం. ఇది విధానం అండి. ఇది మనం ఈ మనకు బ్రెయిన్లో ఉండే క్లాట్స్ని కూడా కరిగించగలిగేంత శక్తి ఉంది. తర్వాత ఏంటంటే ఈ న్యూరో ప్రాబ్లం ఇక్కడ అంటే ఒకవైపుకు లాగుతుంటుంది, ఈ నర్వస్ అన్నీ కూడా బలహీనమైపోయి ఉంటాయి, ఈ ముఖంలోని కండరాలు బలహీనమైపోయి ఉంటాయి. వాటినన్నింటినీ మళ్ళీ స్ట్రెంథనింగ్ చేసి ఈ సమస్య లేకుండా చేయగలుగుతుంది. ఇది ఒక అద్భుతమైన చికిత్సా విధానం ఆయుర్వేదంలో.
దీంతో ముఖం అంతా ఎర్రబడిపోయినట్టు అయిపోతుంది, కానీ అది మళ్ళీ తగ్గిపోతుంది. కానీ చాలామంది ఇలాంటిది అమ్మో వేడిగా ఉంది ఏమైనా అవుతుందేమో అనుకుంటారు, బొబ్బలు వచ్చేస్తుందేమో అని భయపడుతుంటారు. అలాంటిది ఏమి ఉండదండి. అది చేసే దానిలో నైపుణ్యం కలిగి ఉండాలి. ఆ నైపుణ్యం కలిగి ఉంటే ఎవరికి వాళ్ళు కూడా నేర్చుకొని చేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఇలాంటి సమస్య ఉండేవాళ్ళు, ఇది ఒకవేళ చాలా కాలం పాటు ఈ సమస్యతో బాధపడుతుండే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అది ఎంతకాలమైనా కూడా ఈ చికిత్సను పూర్తిగా నయమయ్యేదాకా చేసుకోవాలి. చూడండి, ఇది వేడి వేడిగా చాలా లోపల దీంతో ఎగ్స్ను, నిమ్మకాయలు ప్లస్ కొన్ని మూలికలు కలిపినే ఉంది. దీంతో ఇలా చేస్తున్నాం చూడండి. ఇక్కడ ఏ భాగంలో అయినా మనకు ముఖం కంటి భాగం దగ్గర కూడా పెట్టచ్చు. ఈ ముక్కు భాగం ఎక్కువగా, ఎందుకంటే ఈ కంటి భాగంలో కళ్ళు పూర్తిగా మూయలేని పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఇలా చూడండి, ఇలా చేస్తుంటాం. ఏ ఏ హాని జరగదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలామంది చాలా అపోహలతో ఉంటారు. ఈ అపోహలన్నీ ఏవి అవసరం లేదండి. కానీ చేసే నైపుణ్యం బాగుండాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. అందుకని మొదట మొద మొదట మొత్తం మనకు ఈ పక్క భాగాల్లో చేసిన తర్వాత చివరి దశలో ఈ కంటి భాగంలో కంటి నరాలన్నీ కూడా దెబ్బతినకుండా మనం జాగ్రత్తగా చేసుకోవాలి. దీనికోసం చాలామంది దీనికి చికిత్స లేదని ఏళ్ల తరబడి అలాగే గడిపేస్తుంటారు. అలాంటి అవసరం లేకుండా ఈ ఆయుర్వేద చికిత్సతో శాశ్వతంగా పరిష్కరించుకోవచ్చండి. నమస్కారం. ఏమైనా ఇబ్బందిగా ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, కొద్దిగా ఇప్పుడు ఒక్కసారి కొద్దిగా వేడిగా.
వేడి ఎక్కువ ఏమైనా అనిపిస్తుందా? ఈ మొత్తం మెడ దగ్గర నుంచి పక్షవాతంలో కూడా ఇది ఈ చికిత్స పనిచేస్తుంది. కానీ ఇది నైపుణ్యం కలిగిన వైద్యుల వద్ద తెలుసుకొని, లేదంటే వాళ్ళ పర్యవేక్షణలో ఈ చికిత్స తీసుకోవాలండి. ఈ లాస్ట్లో ఈ కంటి దగ్గర ఇట్లా చేసుకోవాలమ్మా. ఏం కళ్ళు మూసేసుకుంటే మనం ఇట్లా ముఖం మీద డైరెక్ట్గా పెట్టవచ్చు. ఇట్లా ఇలా మూసుకుంటారు కాబట్టి మనకు మొదట్లో చేయకూడదు, లాస్ట్ ఇంకా అయిపోతుందనే సమయంలో ఒక ఐదు నిమిషాలు ఈ కంటి దగ్గర ఇలా చేసుకోవచ్చు.
మీకు ఆ కంటి కన్ను మూయలేకపోవడం ఇవన్నీ కూడా మీకు ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే మొత్తం మార్పు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి బోర్లా తిరగండి. ఇక్కడ ఈ భాగంలో లాస్ట్లో ఈ హెడ్, ఈ హెయిర్స్ ఉండే చోటు కూడా ఇక్కడ ఈ నొప్పి ఎంత వస్తుంటుంది, గుంజినట్టు ఉంటుంది, అవన్నీ కూడా ఫ్రీ అయిపోతాయి. ఏమైనా వేడి అవుతుందా శ్రీనివాస్ గారు? భరించగలిగేంతే ఉందా? చూడండి, ఇది ముఖం వంకర పోవడం, మూతి వంకర పోవడం అని అంటుంటారు. ఆ మూతి వంకర పోవడం, ముఖపక్షవాతం, బెల్స్ పాల్సీ, ఏకాంగవాతం ఇలాంటి పేర్లు పెట్టి చెప్పగలిగే ఈ సమస్యను ఈ చికిత్సతో నయం చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ చికిత్స మెడ నొప్పిలో కూడా బాగా పనిచేస్తుంది. మెడ నొప్పి కూడా తగ్గిపోతుంది. చాలామంది ఈ మెడ నొప్పితో బాధపడుతుంటారు, సర్వైకల్ స్పాండిలైసిస్ అని. దీంతో అంటే ఇంకా ఇతర చికిత్సలు చాలా ఉన్నాయి. ఈ చికిత్స కూడా మెడ నొప్పి తగ్గించడంలో బాగా పనిచేస్తుంది.
ఇదండి ఈ చికిత్సా విధానం. ఎవరైనా ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, మీకు ఇతర సమస్యలు బాగా ఇబ్బంది పడుతున్నారు, ఇలాంటి వాటితో ముఖపక్షవాతంతో కానీ, మెడ నొప్పితో కానీ, ఈ మాట సరిగా రాలేకపోవడం, కళ్ళు పూర్తిగా మూయలేకపోవడం, నోట్లో నీటిని సరిపడినంతగా ఇట్లా పుక్కిలించలేకపోవడం, ఈ ముఖం మజిల్లో ముఖంలో ఉండే మజిల్తో ఇబ్బంది ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఈ చికిత్స చేసుకోండి. ఇతర వివరాలకు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.
నా పేరు శ్రీనివాస్. నాకు త్రీ డేస్ బ్యాక్ మండే రోజు ఫస్ట్ టైం ఉదయం పూట మొహం కడుక్కునేటప్పుడు నీళ్లు పుక్కిలించలేకపోయాను. డాక్టర్ దగ్గరికి వెళ్తే ముఖపక్షవాతాన్ని ఐడెంటిఫై చేశారు. దానికి నేను బయట ట్రీట్మెంట్ తీసుకుంటూ సార్ దగ్గర ఆయుర్వేద చికిత్స కోసం వచ్చాను. ఇవాళ మొదటి రోజు థెరపీ చేశారు. ఈ థెరపీ చేసిన తర్వాత నాకు చాలా కంఫర్టబుల్గా, ఫ్రీగా అనిపించింది, రిలాక్స్గా అనిపించింది. దీన్ని కొద్ది రోజులు కొనసాగిస్తే పూర్తి చికిత్స లభిస్తుందనే నమ్మకం కలిగింది నాకు. నేను ఇప్పుడు చాలా హ్యాపీగాను రిలాక్స్గా ఫీల్ అవుతున్నాను.
ఇదండి. ఇలా ఇప్పుడు ఇందాక వాళ్ళకే ఎలా చేసుకోవాలో చేసి చూపించాను. ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు, ఎందుకంటే ప్రతిసారి ఇక్కడ మన దగ్గర రాలేక. ఇలా ఇలాంటి చికిత్సలు ఆయుర్వేదంలో చాలా వందల వేలు ఉన్నాయి. రకరకాల వాటికి రకరకాల చికిత్సల పద్ధతులు ఉన్నాయి. వీటిని చేసుకోవడం ద్వారా ఎలాంటి రోగాలకైనా మనం ఉపశమనం పొందొచ్చు. కానీ రోగాలను బట్టి చికిత్సా విధానాలు వేరువేరుగా ఉంటాయి. వీటిని గమనించి సరైన వైద్యుల ప్రవేశంలో మీరు కూడా మంచి ఆయుర్వేద చికిత్సలు తీసుకుని మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా కాపాడుకోండి. నమస్తే.